కుంకుడుకాయలు వాడుతుంటే డ్రై అయిపోతుంది అన్నారు. నాకైతే అసలు అవ్వలేదు. నేను ముందు రోజు నైట్ అయితే ఆయిల్ రాసుకొని చేస్తాను, మీరు చేయట్లేదేమో లాస్ట్ లో చెప్తాను. అయితే ఇక్కడ చూసారా, నా బద్దకానికి అయితే బలైపోయినాయి. మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాను. ఈ ఉసిరికాయలు హెయిర్ కి చాలా మంచిది. మేమైతే వీధి చివర మాకు చెట్టు ఒకటి ఉండేది, ఆ చెట్టుకి వెళ్ళి కాయలు తెచ్చుకొని తెగ తినేసేదాన్ని. అందుకనే హెయిర్ చాలా బాగుండేది. ఇక్కడ చూసారా, ఉసిరికాయలు అయితే వేసుకోవాలి. దాంట్లో చిన్న అల్లం ముక్క, అలాగే గుప్పెడంత కరివేపాకు వేసి అందులో కొంచెం వాటర్ వేయండి, ఎందుకంటే మిక్సీ నలగాలి కదా. మొత్తం నలిగిపోయిన తర్వాత అందులో క్లాత్ లో అయితే వడకట్టేసుకోవాలి. వడకట్టేసిన తర్వాత ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అందులోనైతే వేసుకోండి ఆ వాటర్ మొత్తాన్ని. ఆ వాటర్ లోనే కొంచెం పిప్పి కూడా కలపండి, కొంచెమే కలపండి, ఎక్కువ కలుపుకోండి, ఎందుకంటే మళ్ళీ తాగాలి అనిపించదు. ఇక్కడ చూస్తున్నారా, ఇంత క్వాంటిటీని కలిపేసి ఇలాగ వేసేసి డీప్ ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేయండి. మరుసటి రోజుకి ఐస్ క్యూబ్స్ అయిపోతాయి. తర్వాత వచ్చి మన గ్లాస్ లోని కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలుపుకొని తాగేయడమే. ఇది వచ్చేమో మెంతుల వాటర్. ఇది పరగడుపునే తాగాలి. మొత్తం 5 గ్లాసెస్ చొప్పున మీరు డైలీ తాగండి. అంటే ఇది ఒక 1 గ్లాసు మెంతులు, 1 గ్లాసు, 4 గ్లాసెస్ వచ్చేమో వాటర్. మొత్తం 5 గ్లాస్ తాగారంటే 1 లీటర్ పరగడుపున అయితే అయిపోతాయి. వేడి నీళ్ళు గోరువెచ్చగా ఉండాలి, అలాగే తాగండి డైలీ. ఫేస్ లో కూడా గ్లో వస్తుంది. మీరు డ్రై అయిపోతుంది అన్నారు కదా, డ్రై అయితే అసలు అవ్వదు, నాకైతే అవ్వలేదు. ఒకవేళ డ్రై అయిపోయే లెక్కనైతే 2-3 డ్రాప్స్ అయితే ఆయిల్ వేసుకోండి చేతిలోని, వేసేసి తల నుంచి పై నుంచి కింద వరకు రాసేసుకోండి, జస్ట్ కొంచెమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.